Friends నమస్తే అండి, welcome to my channel. ఈరోజు మన రెసిపీ దేవీ నవరాత్రుల్లో ఒక్కరోజు అమ్మవారికి సమర్పించేటువంటి అల్లం గారెల తయారీ విధానాన్ని ఈ వీడియోలో మీతో షేర్ చేసుకోబోతున్నానండి. అంతేకాదు, నేనైతే ఇక్కడ గారెల పిండి మిక్సీలో రుబ్బుతున్నానమాట. దీనిలో అస్సలు వాటర్ యాడ్ చేయకుండా గారెల పిండి ఎంత పర్ఫెక్ట్గా రుబ్బుకోవచ్చో అన్నది కూడా ఈ వీడియోలో మీతో షేర్ చేసుకోబోతున్నాను. ఇంకెందుకండి ఆలస్యం, వీడియోలోకి వెళ్ళిపోదామా మరి. వేయటం కోసం ముందుగా నేనైతే ఒక కప్పు మినపప్పును తీసుకొని మంచినీళ్ళతో శుభ్రంగా 2 సార్లు కడుక్కున్నానండి. అది ముందుగా కడిగి పెట్టుకున్నాను అనమాట. అలా కడుక్కున్నటువంటి మినపప్పు ఇది. దీనిలోకి హాఫ్ టీ స్పూన్ మెంతులు, 2 టీ స్పూన్ శనగపప్పును కూడా వేసుకొని మూత పెట్టుకుని ఒక్క 3 గంటలు నానబెట్టుకోవాలి. శనగపప్పు వేసుకోవటం వల్ల గారెలు అనేవి మంచి కలర్ వస్తాయి అన్నమాట. 3 గంటలు అయిన తర్వాత ఒక మిక్సీ జార్ తీసుకొని దీనిలోకి శుభ్రం చేసుకున్నటువంటి 2 ఇంచీల అల్లము, మీకు రుచికి అనుగుణంగా పచ్చిమిరపకాయలను వేసుకొని కొంచెం కోసుగా గ్రైండ్ చేసుకోవాలి. ఇలా గ్రైండ్ చేసుకున్న తర్వాత మనం నానబెట్టుకున్నటువంటి మినపప్పును కూడా వేసుకొని దీనిలోకి ఒకే ఒక ఐస్ క్యూబ్ అండి. నేను వాటర్ యాడ్ చేయకుండా రుబ్బుతాను అన్నాను కదా, ఇదిగోండి వాటర్ అన్నది యాడ్ చేయట్లేదు, ఓన్లీ ఐస్ క్యూబ్ మాత్రమే యాడ్ చేసి రుబ్బుతున్నాను అనమాట. ఇలా రుబ్బినటువంటిది మినప్పిండిని ఇక్కడ ఒక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకున్న తర్వాత చూపిస్తున్నాను చూడండి, ఎంత పర్ఫెక్ట్గా రుబ్బామో కదా. ఇప్పుడు దీనిలోకి రుచికి అనుగుణంగా ఉప్పును కూడా వేసుకొని బాగా బీట్ చేసుకోవాలి. ఇలా బీట్ చేసుకోవటం వల్ల గారెలు అనేవి చాలా పర్ఫెక్ట్గా వస్తాయండి. కాదండి, ఇలా గారెల పిండి బీట్ చేస్తున్నప్పుడే నేను డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ని పెట్టుకుని బాగా వేడి చేసుకున్నాను అనమాట. ఇప్పుడు దీనిలోకి గారెలు వేసుకుందాము. ఇక్కడ నేను చూపిస్తున్నాను చూడండి, ఒక గెరిటెని తీసుకుని దీన్ని కొంచెం నీళ్ళతో తుడుచుకొని దీని మీద గారెల పిండి ముద్దను పెట్టుకుని ఆ ముద్దను కొంచెం ఫ్లాట్గా చేసుకోవాలన్నమాట. చేసుకొని ఇలాగా మధ్యలో హోల్ పెట్టుకొని మనం ముందుగా వేడి చేసుకున్నటువంటి ఆయిల్లోని నిదానంగా గారెని వేసుకోవాలండి. ఇలా గారె వేసుకున్న తర్వాత మాత్రం ఫ్లేమ్ అన్నది మీడియం టు హై ఫ్లేమ్లోనే పెట్టుకొని గారెలు అన్నవి మంచి గోల్డెన్ కలర్ వచ్చే అంతవరకు వేపుకొని డిష్ అవుట్ చేసుకోవటమేనండి. అంతేకాదు, నాకైతే మాత్రం చేత్తో వేసుకోవటమే చాలా ఈజీగా అనిపిస్తుంది అనమాట. అందుకని నేనైతే మిగిలిన పిండినంతా చేత్తోనే వేసుకొని గారెని మంచి గోల్డెన్ కలర్ వచ్చే అంతవరకు వేపుకొని
చేసుకోవటమేనండి. అంతేనండి, దేవీ నవరాత్రుల్లోని అల్లం గారెల పిండిని ఒక్కసారి ఇలా రుబ్బుకొని గారెల్ని ట్రై చేసి ఎలా వచ్చిందో ఆ ఫీడ్బ్యాక్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. మీకు కానీ ఈ వీడియో నచ్చితే please like, share and subscribe. Thanks for watching.